కొంచెం గంధం ఎక్కడ అక్కడ మీ నాన్న వాళ్ళకు కూడా శ్రీగంధాంధారయామి కుజల శ్రీగంధాంధారయామి చాలాయన చివరణి త్రువారోహంత పుష్పణే చాలా ప్రార్థముక్షామర్పయామి పుష్పై పూజయామి. పూలు పట్టుకుని అక్కడ గణపతి దగ్గరే ఓం అనుకుంటూ కూడా పూజ అక్కడ ఓం చేర్చకూడదు. ఓం సుమ పూజించిన పూజ చేస్తే గర్భం చేసి పూజ చేసినట్టు. ఓం సుముఖానమే గదంతానమః కపిలానమః గజకర్ణకల పోతురానమః వికటానమః విఘ్నరాజనమః. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం గోకర్ణమఠం కాపరస్తులు మహారాజ శ్రీ అక్కల శ్రీరామ్ ప్రసాద్ రెడ్డి గారి కనిష్ట పుత్రుడు చిరంజీవి సుబ్బారెడ్డికు బాపట్ల జిల్లా బాపట్ల మండలం ఎదుళ్లపల్లి కొత్తపాలెం గ్రామం కాపరస్తులు మహారాజ శ్రీ మేడిబోయిన శ్రీనివాసరెడ్డి గారి సోదరి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతికు శ్రీలేఖని ఇచ్చి చందోలు గ్రామంలో వేయించేస్తున్న బగళాముఖి సన్ని బగళాముఖి సన్నిధానమందు వివాహ మహోత్సవం జరిపించుటకు దైవజ్ఞులచే నిశ్చయింపబడిన వివాహ శుభ లగ్న పత్రిక శ్రీ శ్రీ మంగళ మహత్. రెండోది స్వస్తి శ్రీ కేంద్రమాన విశ్వావసునామ సంవత్సర ఆశ్వీజ బహుళ చవితిలు శుక్రవారం ద పది పది రెండు వేల ఇరవై ఐదో తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషములకు రోహిణి నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంశయందు బాపట్ల జిల్లా బాపట్ల మండలం వెదుళ్లపల్లి కొత్తపాలెం కాపరస్తులు మహారాజ శ్రీ మేడిబోయిన శ్రీనివాసరెడ్డి గారి సోదరి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతకు శ్రీలేఖని బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం గోకర్ణమఠం కాపరస్తులు మహారాజ శ్రీ అక్కల శ్రీరామ్ ప్రసాద్ రెడ్డి గారి కనిష్ట పుత్రుడు చిరంజీవి సుబ్బారెడ్డికు ఇచ్చి చందోలు గ్రామంలో వేంచేసున్న బగళాముఖి వారి సన్నిధానమునందు వివాహ మహోత్సవం జరిపించుటకు దైవజ్ఞులచే నిశ్చయింపబడిన వివాహ శుభలగ్నపత్రిక శ్రీ శ్రీ మంగళ మహత్. నువ్వు పైకి లేండి మీ ఇద్దరు కూడా. కొంచెం కుంకం తీసుకుని వారికి బొట్టు పెట్టమ్మా, బొట్టు గంధం. ఇవిగా మీకు ఇచ్చే బట్టలు ఇవే,
ఇవి ఇక్కడ ఉన్నాయండి.
ఆ బట్టలు ఏంటి మీరు వాళ్ళకి ఇచ్చేవమ్మా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే, ఇక్కడ ఏం జరిగిందంటే, మనం ఒకరికి బట్టలు పెట్టేటప్పుడు మూడోది ఇవ్వకూడదు, రెండే ఇవ్వాలి. అది షర్టు లేకపోతే కండవ, లేకపోతే పంచ, లేకపోతే కండవ అని రెండు అని చెప్తున్నారు. మూడోది ఇవ్వద్దు అని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే తాంబూలం గురించి మీకు చెప్తానని చెప్పి తమ్లైన్లో పెట్టాను కదా. ఇక్కడ తాంబూలాలు మార్చుకునేటప్పుడు మగపెళ్లి వారు ఆడపెళ్లి వారికి ఇచ్చిన తాంబూలం, మగ ఆడపెళ్లి వారు మగ మగపెళ్లి వారికి ఇచ్చిన తాంబూలం ఏం చేస్తామంటే, మేము ఆడపెళ్లి వారు ఇచ్చిన తాంబూలం తీసుకొని పెళ్లి కొడుకు తన్ తల్లిదండ్రి పెళ్లి కొడుక్కి ఇస్తే పెళ్లి కొడుకు ఆ తాంబూలాన్ని తింటాడు. అలానే పెళ్లి కొడుకు వాళ్ళు కండవలో పెట్టి ఇచ్చిన తాంబూలాన్ని పెళ్లి కూతురు తీసుకొని వాటిని పెళ్లి కూతురు తింటుందనమాట. మాకైతే అట్లా చేస్తాము. అట్లా చేయడం వల్ల ఏంటి, దానివల్ల ఏదన్నా అయితే అక్కడ పూజారి వాళ్ళైతే చెప్పరు. అది చూడండి తాంబూలం, దానికి ఒక రీజన్ ఉంది. అది ఎప్పటి నుంచో పెద్దలు ఇంతకు ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నది ఏంటంటే ఆనవాయితీ, ఆ పండ్లు, ఆ తాంబూలం ఇచ్చిన పండ్లను తినడం వల్ల వాళ్ళ కాపురం మంచిగా ఉండి పిల్లలు మంచిగా పుడతారని చెప్పేసి దానికి అర్థం. చూడండి, వాటిని తాంబూలాన్ని కండంలో పెట్టిస్తున్నాడు. ఆ పళ్ళుని నేను ఇంటికి వచ్చిన తర్వాత మా చెల్లికి రెండు పళ్ళు తీసి ఆ పళ్ళుని కాడతో సహా తినమని చెప్పాను. చక్కగా తినేసింది. అట్లనే చేస్తాం మేము, మా ఆనవాయితీ అయితే అంతేనండి. మీ పెళ్ళిళ్ళలో మీరు మీకు ఇచ్చిన తాంబూలాన్ని మీరేం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా విధానం అయితే ఈ విధంగా ఉంటుంది. పెళ్ళికొడుకు వాళ్ళు తాంబూలాలు మార్చేటప్పుడు తాంబూలం ఇస్తే అది తీసి పెళ్లి కూతురికి పెడతాం. పెళ్లి కూతురు తరపు వాళ్ళు ఇచ్చిన తాంబూలం పెళ్లి కొడుక్కి ఇచ్చి పెళ్లి కొడుకు చే పెళ్లి కొడుకు చేత తినిపిస్తామన్నమాట. అట్లా జరుగు అట్లా జరిగిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పెళ్లి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటాను, చూడండి.